కలలో పార్వతీదేవి కనిపిస్తే. నమస్కారం అందరికీ. ఈ రోజు మనం స్వప్నశాస్త్రం ప్రకారం కలలో పార్వతీదేవి దర్శనం అర్థం ఏమిటో తెలుసుకుందాం. 1. ఆధ్యాత్మిక ప్రాధాన్యం. పార్వతీదేవి అనేది ప్రేమ, కరుణ, మాతృత్వం, శాంతి, ఐశ్వర్యానికి ప్రతీక. కలలో పార్వతీదేవి దర్శనం రావడం అనేది అత్యంత శుభప్రదమైన సంకేతం. ఇది మీ జీవితంలో శాంతి, కుటుంబ సౌఖ్యం మరియు ఐశ్వర్యం పెరుగుతుందని సూచిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. 2. కలలో దర్శనం రావడానికి కారణాలు. కుటుంబంలో ఉన్న విభేదాలు, తగాదాలు తొలగిపోవడం. దాంపత్య జీవితంలో సంతోషం, సౌహార్దం పెరగడం. ఆర్థిక సమస్యలు తగ్గిపోవడం. మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త రాబోవడం. మీ మనసులో ఉన్న ఆందోళనలు తగ్గిపోవడం. 3. కలలో వేర్వేరు రూపాల్లో పార్వతీదేవి. శివుడితో కలిసి దర్శనం, దాంపత్య సౌఖ్యం, కుటుంబ శాంతి. పార్వతి అమ్మ ప్రసన్నంగా నవ్వుతూ దర్శనం, మీరు కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరతాయి. కుమారులతో గణేష్, కార్తికేయ దర్శనం, పిల్లల అభివృద్ధి, సంతోషం. అలంకారంతో దర్శనం, ధనలాభం, ఐశ్వర్యం పెరుగుతుంది. పూజలో కూర్చుని దర్శనం, మీ మనసుకు శాంతి లభిస్తుంది. 4. కల వచ్చిన తర్వాత చేయాల్సినవి. పార్వతీదేవి అష్టోత్తర శతనామావళి పఠనం చేయండి. శుక్రవారం లేదా సోమవారం పార్వతి ఆలయ దర్శనం చేసుకోండి. సాధ్యమైతే శివపార్వతి పూజ చేయండి. తెల్లని లేదా ఎర్రని పూలు సమర్పించండి. 5. ముగింపు. అందువల్ల కలలో పార్వతీదేవి దర్శనం రావడం అనేది శాంతి, ప్రేమ, ఐశ్వర్యం మరియు శుభఫలితాలకు సూచన. ఇది దేవీ కృప మనపై ఉందనే సంకేతం. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటివరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 1000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకుని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.